అందరూ పడతారు, అందరూ పడతారు.
మన తెలుగు జాతికి ఒక గొప్ప మహానాయకుడు ఈరోజు మృతి చెందడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు పేపర్ని స్థాపించి, అదేవిధంగా తెలుగు ఛానల్ పెట్టి ఈరోజు భారతదేశంలోనే కాక ప్రపంచ దేశాల్లో కూడా తెలుగు వారిని ఎత్తి చూపిన మహా మహనీయుడు మన రామోజీరావు గారు. ఆయనకి యావత్తు భారతదేశంలో ఉన్న తెలుగు వారందరూ కూడా ఈరోజు శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు. ఆయనకి ఇక్కడ కూడా మా మండలంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆయనకి అందరూ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయనకి మనశ్శాంతి బాగుండాలని, స్వర్గం స్వర్గలోకం పోయి ఆయన అక్కడ కూడా మన తెలుగువారి గురించి మంచిగా ఉండాలని కూడా ఈరోజు వీకోట మండలం తరఫున ఆయన ప్రత్యేకంగా శ్రద్ధాంజలి.
ప్రపంచంలో తెలుగు జాతికి ఖ్యాతిని తెచ్చిన వ్యక్తి. ఎందుకంటే గతంలో ఛానల్స్ అనేది సామాన్య ప్రజలకు అందుబాటులో ఏదో ఒకటో రెండో ఛానల్సే ఉండేవి. శ్రీ రామోజీరావు గారు వచ్చిన తర్వాత అన్ని దేశంలో, భారతదేశంలో ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషల్లోనూ ఛానల్ స్టార్ట్ చేసి తెలుగు రాష్ట్రాల్లో తెలుగు వారి ఖ్యాతిని ప్రపంచ నలుమూలల, దేశంలో నలుమూలల తెలిసే విధంగా మూల మూలన తీసుకొని పోయిన వ్యక్తి రామోజీరావు గారు. అదేవిధంగా ప్రజాప్రభుత్వాన్ని కూడగట్టినప్పుడు కూలగట్టినప్పుడు ఇందిరాగాంధీ మన ప్రియతమ నాయకుడు, మన ఆరాధ్య దైవం ఎన్టీ రామారావు గారిని పదవి నుంచి దించిన సమయంలో తెలుగు వారి గుండెల్లో రోతు మోగించి ఢిల్లీని గడగడలాడించి రోజు ఒక వ్యాసం రాస్తూ అన్ని ఆ రోజు నాలుగు కోట్ల ప్రజల యొక్క గుండెల్లో అతడు మంటను పుట్టించి విప్లవాన్ని తీసుకుని వచ్చి మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని మళ్ళీ పునరుద్ధరణ చేసి మన నాయకుడిని మళ్ళీ ముఖ్యమంత్రిగా కూర్చొని పెట్టేంత వరకు అలిపెరగకుండా రాత్రి పొగలు పోరాడిన వ్యక్తి రామోజీరావు గారు. అదేవిధంగా తెలుగు రాష్ట్రాలు రెండుగా విడిపోయినప్పుడు, ఇప్పుడైతే అధికారంలో లేదు, ఆ రోజు ఆంధ్రులను ఏదేదో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడిని అవమానం చేస్తూ చంద్రశేఖర్ రావు వ్యతిరేకంగా ప్రచారం చేసినప్పుడు వాస్తవాలను ప్రజలకు తీసుకొని పోయే వ్యక్తి కూడా రామోజీరావు గారు. దాని ఫలితంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అతను చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది, దాడి చేయడం జరిగింది. అదేవిధంగా గత ఐదు సంవత్సరాలుగా ఈ పరికరాని ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే ఈ ప్రభుత్వం చేసే అరాచకాలను, దౌర్జన్యాలను తెలుగు వారి గుండెల్లో రోజు ఆలోచన రేకెత్తించిన వ్యక్తి, రాస్తూ ఆ ఆ మీడియా కానీ పేపర్ కానీ ప్రజలకు ఎంతో సేవ చేసింది. ఈరోజు తెలుగుదేశం అధికారానికి రావడానికి ముఖ్య కారకుల్లో ఆంధ్రజ్యోతి, ఈనాడు కూడా ప్రముఖమైన పాత్ర పోషించిందని తెలుసుకోవాల్సింది. అటువంటి మహానాయుడు మహానాయకుడు ఈరోజు ఈ ఈ రామోజీ గ్రూపుల యొక్క అధినేత మరణించడం మనకందరికీ తీరని లోటు, తెలుగు వారికి తీరని లోటు. తెలుగుదేశం తరఫున, ప్రజల తరఫున అతనికి నివాళులు అర్పిస్తూ రాబోయే కాలంలో కూడా అతని యొక్క కుటుంబం అతని పేరు ప్రఖ్యాతులను అలాగనే కొనసాగించాలని, ప్రజలకు సేవ చేయాలని, ఆ కుటుంబానికి ఆ ఏడుకొండల వెంకటేశ్వరుడు ఇన్ని రోజులు ఏ విధంగా ఇన్నేళ్లుగా ఎలా చేశాడో అదేవిధంగా మంచి చూపు చూడాలనేసి, అతని ఆత్మకి శాంతి చేకూర్చాలనేసి భగవంతుని కోరుకుంటూ.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.